Guppedantha Manasu serial fame Vasudhara alias Raksha Gowda ma'am ఎప్పటికప్పుడు యాస్ ఐలాండ్లో తన పిక్స్ అన్నింటినీ కూడా ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూనే ఉన్నారు. ప్రతిరోజు కూడా మేడం వెకేషన్కి సంబంధించిన ఫొటోస్ అన్నింటినీ మనం కూడా వీడియోల రూపంలో తెలుసుకుంటూనే ఉన్నాం. ఒకసారి మలేషియా వెళ్ళొచ్చిన తర్వాత మనకు అప్డేట్ ఇస్తారు సీరియల్ గురించి అంటూ చాలా ఈగర్గా వెయిట్ చేస్తే ప్రజెంట్ ఇప్పటివరకు కూడా అలాంటి అప్డేట్ ఏమీ మేడం ఇంకా చెప్పలేదు. పోనీ ఈ యాస్ ఐలాండ్కి ఈ వెకేషన్ ఆఫ్టర్ అయినా సరే మనకి ఏదైనా కొత్త సీరియల్ అప్డేట్స్ ఏమన్నా ఇస్తారేమో అంటూ ఫ్యాన్స్ అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. తప్పకుండా వాళ్ళని డిసప్పాయింట్ చేయకుండా త్వరలోనే ఒక మంచి ప్రాజెక్ట్తో రిషి వసు ఇద్దరు కూడా మన ముందుకు రావాలని మనం కూడా కోరుకుందాం. ఇక వెకేషన్లో భాగంగా మ్యామ్ అనేక ఫొటోస్ పెడుతున్నారు. నిన్న కూడా తన cute ఫోటోని కూడా పెట్టడం జరిగింది. చాలా చాలా బాగుంది. మ్యామ్ అయితే ఇంకా చాలా బాగున్నారనే చెప్పుకోవచ్చు. వసు మ్యామ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, అంత క్యూట్గా ఉంటారు. సో ఆ పిక్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.